అందరికీ నమస్కారం. Once again welcome back to our YouTube channel. First time మన ఛానల్ని చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఓకే, తెలంగాణలో ఎప్పుడెప్పుడా అని ఎదురు చూస్తున్నటువంటి రైతు సోదరులకు శుభవార్త అని చెప్పవచ్చు. ఇప్పటిదాకా రెండు లక్షల వరకు ఉన్నటువంటి రుణాలను మాఫీ చేసినటువంటి తెలంగాణ ప్రభుత్వం రైతు భరోసాపై సమీక్ష చేస్తూ ఉంది. ఎంతవరకు పెట్టుబడి సాయం చేయాలి, ఎన్ని ఎకరాల లోపు సాయం చేస్తే బాగుంటుంది అనే దానిపైన విధి విధానాలపైన దృష్టి సారించినట్లు తెలుస్తూ ఉంది. ఇక తెలంగాణ ప్రభుత్వం రెండు లక్షల లోపు పంట రుణాలు మాఫీ చేసినటువంటి సంగతి తెలిసిందే. ఇక మూడు విడతల్లో రైతుల రుణాలు మాఫీ చేశారు. ఇక రైతులకు ఇచ్చిన మరో ప్రధాన ఎన్నికల హామీ rythu bharosa. ఈ పథకం కింద పంట పెట్టుబడి సాయం కోసం ప్రతి ఎకరాకు పదిహేను వేల రూపాయలు అందజేస్తామని కాంగ్రెస్ హామీ ఇవ్వడం జరిగింది. గతంలో rythu bhandhu పథకం కింద ప్రతి రైతుకు ఎకరానికి పదివేల రూపాయల ఆర్థిక సాయం చేసేవారు. ఇదే పథకాన్ని రైతు భరోసాగా పేరు మార్చి ఎకరాకు పదిహేను వేల రూపాయలు రెండు విడతల్లో జమ చేయాలని కాంగ్రెస్ ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. ఇక rythu bharosa విధి విధానాల రూపకల్పన కోసం ప్రభుత్వం కమిటీని కూడా వేయడం జరిగింది. తాజాగా అందుకు సంబంధించినటువంటి మార్గదర్శకాలు ఖరారైనట్లు కూడా తెలిసింది. గత ప్రభుత్వ హయాంలో సాగులేని గుట్టలు, కొండలు, రియల్ ఎస్టేట్ భూములకు సైతం rythu bhandhu సాయం అందినట్లు ఆరోపణలు ఉన్నాయి. సాగు చేసిన రైతులకే కాకుండా అసలు సాగు చేయని భూములకు కూడా లక్షల్లో rythu bhandhu చెల్లించినట్లు గుర్తించడం జరిగింది. ఇక పెద్ద పెద్ద రియల్ ఎస్టేట్ వ్యాపారవేత్తలు, ప్రజాప్రతినిధులు సైతం ప్రభుత్వం నుంచి వచ్చే rythu bhandhu తీసుకున్నట్లు తెలిసింది. ఈ నేపథ్యంలో ఈ నిధులు పక్కదారి పట్టకుండా కాంగ్రెస్ ప్రభుత్వం పకడ్బందీగా చర్యలు చేపట్టింది. rythu bharosa పథకం అమలుకు లిమిట్ పెట్టాలని భావిస్తుంది. రైతులకు ఎన్ని ఎకరాల భూమి ఉన్నా సరే పది ఎకరాల లోపే ఇవ్వాలని డిసైడ్ అయినట్లు తెలిసింది. సాగులో లేని భూములు, ఐఏఎస్, ఐపీఎస్ వంటి ఉన్నత ఉద్యోగులతో పాటు ఇతర ప్రభుత్వ ఉద్యోగులకు కూడా పంట పెట్టుబడి సాయం ఇవ్వకూడదని నిర్ణయించినట్లు సమాచారం. ఇక ప్రజాభిప్రాయ సేకరణ తర్వాత ఈ నిర్ణయానికి వచ్చినట్లు తెలిసింది. ఇక దీనిపై మరో ఇరవై రోజుల్లో స్పష్టత వచ్చే అవకాశం ఉందని అధికార వర్గాలు వెల్లడిస్తున్నాయి.
కాగా ఈ పథకాన్ని దసరా నుంచి ప్రారంభించనుట్లు ప్రారంభించనున్నట్లు సమాచారం. ఇక రెండు విడతల్లో ఎకరాకు ఏడు వేల ఐదు వందల చొప్పున మొత్తం పదిహేను వేల రూపాయలు రైతుల ఖాతాల్లో జమ చేయనున్నారు. మరోవైపు రైతు కూలీలకు కూడా పన్నెండు వేల రూపాయల ఆర్థిక సాయం పైన మార్గదర్శకాలు జారీ చేసే అవకాశం ఉన్నట్లుగా తెలుస్తుంది. ఇక ఏది ఏమైనా రైతు భరోసాకు సంబంధించినటువంటి విధి విధానాలు త్వరగా ఖరారు చేసి ఎన్ని ఎకరాలకు రైతు భరోసాను అందివ్వాలి, ఒకేసారి ఇవ్వాలా, రెండు విడతల ఇవ్వాలా అనేది ప్రభుత్వం త్వరగా నిర్ణయం తీసుకొని వెంటనే ఈ నిధులను విడుదల చేసినట్లయితే రైతన్నలకు పంట సాగు కావాల్సినటువంటి అవసరాల నిమిత్తం వాడుకోవడానికి వీలవుతుంది. కాబట్టి ప్రభుత్వం వెంటనే దీనిపైన నిర్ణయం తీసుకోవాల్సిందిగా రైతన్నలు ఆశిస్తూ ఉన్నారు. Okay, thanks for watching. Please subscribe my channel. Thank you.